రేపే మనకు కార్తీక మాసంలో వచ్చే చివరి శనివారం, అలానే కాకుండా ఏకాదశి. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ రోజున చేసుకునే కొన్ని పరిహారాలకు అలానే కాకుండా కొన్ని పనులకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా రేపు ఏకాదశి శనివారం కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఖచ్చితంగా వెయ్యండి. ఇలా వేస్తే నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షిస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా ఏంటంటే గనకనండి, ఈరోజు మనకు ముఖ్యంగా చూసుకుంటే ఇది ఇంకా చివరి కార్తీక శనివారం, అంటే మళ్ళీ సంవత్సరానికి మనకు ఇంకా వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మనకేంటంటే కనుక ఏకాదశి కలిసి రావటం చాలా విశేషం. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి అని పురాణాలలో చెప్పబడుతుంది. ఈ రోజున ఏంటంటే కనుక మీరు తప్పకుండా ఈ నియమాలను ఆచరించుకుంటూ పసుపు డబ్బాలో ఇది ఒకటి పెట్టుకోండి. ఏదో ఒక రూపంలో మీ ఇంటికి ధనం అనేది రావటం జరుగుతుంది, ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి అనేది ఏంటంటే కనుక మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఏకాదశి కదా, అయితే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని విష్ణుమూర్తిని పూజించండి. ఇలా పూజిస్తే మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుందన్నమాట. అలా కుదరకపోతే ఉదయం పూట తెల్లవారుజామునైనా సరేనండి నిద్ర లేచి చక్కగా నూతి స్నానం కానీ నది స్నానం కానీ ఆచరించండి. అలా చేయటం కూడా మాకు కుదరదండి అనుకుంటే నీళ్ళల్లో చిటికెడంత పసుపుని కలుపుకొని స్నానం చేసి తెల్లవారుజామున ఇంట్లో పూజ చేసుకోండి. అలా చేసినా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా కుదరని వారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని ఉదయం 10 గంటల లోపే పూజ ముగించుకోండి. ఉదయం ఇంట్లో ఎవరైతే ఏంటంటే కనుక 10 గంటల లోపే పూజ చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవి కూడా అడుగు పెడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ రోజు ఏంటంటే కనుక విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని కూడా చక్కగా పూజించాలండి. అదేనండి విష్ణు రూపంగా భావించుకునే వెంకటేశ్వర స్వామిని దీపధూప నైవేద్యాలతో పూజిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. పూజ చేసే స్త్రీలు ఏంటంటే కనుక తెల్లవారుజామున చక్కగా నిద్ర లేచి, లేదంటే తెల్లవారిన తర్వాత అంటే మనం ముందుగానే నిద్ర లేచేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇంటిని క్లీన్ చేసుకోవటం, గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో బియ్య పిండితో ముగ్గు పెట్టుకోవటం, ఆ తర్వాత పూజ గదిని కూడా క్లీన్ చేయటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని పాపిట్లో బొట్టు పెట్టుకొని అంటే కాళ్లకు పసుపు రాసుకొని పూజ గదిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామిని అంటే క్లీన్ అంటే పటాన్ని క్లీన్ చేసుకోండి. అలానే లక్ష్మీదేవి పటాన్ని కూడా క్లీన్ చేసుకొని చక్కగా తులసి మాలతో మీ దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేయండి. ఇలా అలంకరించుకొని ఏంటంటే కనుక ఆ తర్వాత మీరండి ఈరోజు పిండి దీపాలు పెట్టండి. పిండి దీపాలు పెడితే ఏంటంటే కనుక మీకు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, కోరిన కోరికలు తీరుతాయి, మీరు కుబేరులాగా మారిపోతారు. కానీ పిండి దీపం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పెడతారు కదా, కాబట్టి మీరు ముందుగానే ఏంటంటే కనుక ఈ రోజు గుర్తు పెట్టుకోండి, పిండి దీపం చేసేటప్పుడు ఈ విధంగా పిండి దీపం చేసుకోండి. ఆ దీపం ఏంటంటే కనుక ఆ ఏడుకొండల వారికి చేరుతుంది, మీ కోరికలు తీరుతాయి. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారుతారనమాట. పిండి దీపం ప్రత్యేకించి ఈ కార్తీక అంటే ఏకాదశి శనివారంతో కూడొచ్చింది కాబట్టి ఈ ఏకాదశి తిథి రోజున ఏంటంటే కనుక బియ్య పిండిని తీసుకోండి. తీసుకొని అందులో మీరు బెల్లం నీళ్లను పోసి చిటికెడంత పసుపుని వేసి ఆ ముద్దను అంటే పిండి ముద్దను తయారు చేసుకుని దానితో ప్రమిదను చేసి దానిపైన గోవింద నామాన్ని వేసేసి దీపారాధన చేసుకోండి. ఇలా దీపం పెడితే చాలా మంచిదనమాట. ఇంట్లో ఏంటంటే కనుక దీపం నేల మీద పెట్టకూడదండి. నేల మీద కాకుండా ఒక స్టీల్ పళ్ళెంలో కానీ లేకపోతే మీరు తమలపాకు మీద కానీ దీపం పెట్టండి. గోవిందనామాలను వేసేసి ఆవునేతిని కానీ నువ్వుల నూనెను కానీ పోసేసి దీపం వెలిగించండి. తులసిమాలను సమర్పించకపోతే తులసి దళాలనైనా సరే సమర్పించి మీ దగ్గర ఉండే పుష్పాలతో లక్ష్మీదేవిని అలానే కాకుండా వెంకటేశ్వర స్వామిని అలంకరించండి. ముందుగా పసుపు గణపతి తయారు చేసుకుని పసుపు గణపతికి కుంకుమతో బొట్టు పెట్టి పూజ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో వెంకటేశ్వర స్వామి అంటే పటానికి చక్కగా పుష్పాలను సమర్పించి ఇంకా పూజ చేసుకోండి, దీపారాధన చేసుకోండి. మీరు అంటే పూజ చేస్తాం కదా, పూజ చేసేటప్పుడు కర్పూరంతో పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. కుదరకపోతే ముద్ద కర్పూరంతోనైనా సరే హారతి ఇవ్వండి. అది కూడా లేదనుకుంటే కనుక నార్మల్ కర్పూర బిళ్ళతో కూడా హారతి ఇవ్వవచ్చు. ఇలా మనం పూజ చేసేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 21 సార్లు కానీ 11 సార్లు కానీ చదువుతూ పూజ చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పోతాయి. ఈరోజు ఉపవాసం ఉంటే కోటి అంటే ఏకాదశులు ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే ఈరోజు తప్పకుండా ఉపవాసం చెయ్యండి. ఉపవాసం చేసేవాళ్ళు కటిక ఉపవాసం చెయ్యకూడదండి. ఉపవాసం ఉండేవాళ్ళు పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత నక్షత్ర దర్శనాన్ని చేసుకుని ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఉపవాసం చేసే స్త్రీలు ఏంటంటే గనక చెడు ఆలోచనలు రాకుండా భక్తి ముక్తితో ఏంటంటే గనక ఉపవాసం చెయ్యాలి. అలానే కాకుండా ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మీరు ఏంటంటే గనక ఇంట్లో పూజ చేసుకుని లక్ష్మీదేవి రూపంగా భావించుకుని తులసి మొక్క దగ్గర కూడా పూజ చేస్తే విష్ణుమూర్తి ఎంతో సంతోషించి మీకు ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రదక్షిణలు చేయటం, నీటిని సమర్పించటం, తులసి మొక్క దగ్గర దీపారాధన చేయటం ఇదంతా కూడా చేసేసుకోండి. ఇంకా మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు అనమాట. ఇలా పూజ చేసేసుకుని ఇంట్లో ఏంటంటే కనుక ఉపవాసం ఉండండి. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. పసుపు ఎంత పవిత్రమైనదో మనందరికీ తెలిసిందే కదండి. పసుపు చాలా చాలా శక్తివంతమైనది. పసుపు ఏంటంటే గనక అతీత పవిత్రమైనదండి. నిజం చెప్పాలంటే గనక పసుపు లేనిది మనం ఏ శుభకార్యము చెయ్యము, ఏ ఇంట్లో ఫంక్షన్స్ కూడా జరగవు కదండి. పసుపుకు అంతటి ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. పసుపు చాలా వరకు కూడా అండి చెప్పాలంటే మన జీవితంలో దుఃఖ దరిద్రాలతో పాటు కష్టాలను కూడా తొలగించి ధనాన్ని ఏదో ఒక రూపంలో మన ఇంటికి పంపిస్తుందన్నమాట. అందుకే పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపు డబ్బాలో ఇది పెడితే భర్త ఆదాయం అనేది పెరుగుతుంది. దినదిన అభివృద్ధి అంటాం కదా, అది చూడగలుగుతాం. కాబట్టి పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. ఇది వేయటం వల్ల ఖచ్చితంగా మార్పులు అయితే ఉంటాయండి. అందుకే మీరు ఏంటంటే కనుక మీ ఇంటి పసుపు డబ్బాలో గుర్తుపెట్టుకొని రేపు శనివారం పూట రెండే రెండండి.
యాలక్కాయలు వేయండి. లక్ష్మీదేవికి తదితర దేవతలకు దేవుళ్లకు పసుపు ఇష్టమైతే యాలకులు మాత్రం సుగంధ ద్రవ్యాల్లో ఒకటి, లక్ష్మీదేవి మాత్రమే ఇష్టపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక మనము ముఖ్యంగా ఏకాదశి శనివారం చాలా చాలా శక్తివంతమైనది కదా, అందుకే పసుపు డబ్బాలో రెండే రెండు యాలకులు తీసుకోవాలి. కానీ వాటిని కొంచెం క్లీన్గా ఉండేలాగా చూసుకోండి. ఇలా కొన్ని కొన్నిసార్లు పుచ్చిపోవటం ఇలాంటివి కొంచెం డ్యామేజ్ ఉంటాయి కదా, అలా ఉండకూడదు. అలా ఉంటే మనకు ఫలితాలు రావు కదా, అందుకే అలా లేకుండా చూసేసుకుని ఆ రెండు యాలకులు ఏంటంటే కనుక మీ ఇంటి పసుపు డబ్బాలు వేసేసుకుని పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. అంటే వెయ్యగానే మీ భర్త ఏం కోట్లు సంపాదించడండి, కాకపోతే ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా సంపాదన పెరగటం, అభివృద్ధి చూడటం, అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక కొంచెం ఇలా మనకుంటాయి కదా ఇబ్బందులు, అవి తొలగిపోవటం, ఇలాంటివి ఏంటంటే మన కళ్ళతో మనం చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా చాలా అంటే శక్తివంతమైన పరిహారం కాబట్టి పసుపు డబ్బాలో ఇది వేసుకోండి. ఇది వేసేసి అలానే మీరు వేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలండి. మా భర్త సంపాదన పెరగాలి, మాకు అంటే డబ్బు ఆకర్షించాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని వేసుకోవాలన్నమాట. రెండు వేయాలి, ఒకటి వేయకూడదు. ఎప్పుడైనా సరే తీయాలనిపిస్తే మాత్రం తీసేసి ఎక్కడ పడితే అక్కడ వేయకండి, ఏదైనా చెట్టు మొదట్లో వేసేసుకోండి. ఇంకా మళ్ళీ పసుపు డబ్బా క్లీన్ చేసిన తర్వాత పసుపు పోస్తారు కదా, అప్పుడు కూడా మళ్ళీ ఇంకా మంచి తిథివార నక్షత్రం చూసుకొని రెండు యాలకులు తీసుకొని వేసుకోండి. ఒకటి మాత్రం వేయకూడదు, రెండు వేయాలి, గుర్తుపెట్టుకోండి. అలా రెండు వేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందండి. రేపు శనివారం ఏకాదశి రావటం చాలా విశేషం అన్నమాట. ఈ రోజు ఇలా వేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఉపవాసం చెయ్యండి. ఈ యొక్క ఉపవాసం మీ జీవితాన్ని మారుస్తుంది, మీ దరిద్రాలను తీసేస్తుంది. మీకు కోటి ఉపవాసాలను అంటే ఇలా అంటే ఉపవాసాలు ఈ యొక్క ఉపవాసం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజు చేస్తే కోటి ఉపవాసాలు ఉన్నంత పుణ్యం లభిస్తుందన్నమాట. ఆ తర్వాత ఇంకా పసుపుతో ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారాలు కూడా చేసుకోండి. తులసి మొక్కకు నీటిని సమర్పించేటప్పుడు చిటికెడంత పసుపు నీళ్ళల్లో కలిపి ఆ నీటిని తులసమ్మకు సమర్పిస్తే చాలా మంచిది. ఈరోజు నూతుల దగ్గర, బావుల దగ్గర స్నానం చేయటం కుదరకపోతే ఇంట్లో బకెట్ నీటిలో ఏంటంటే కనుక చిటికెడు పసుపుని వేసుకొని స్నానం చేసినా అంతే పుణ్యం లభిస్తుందని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఇలా చేయండి. వీలుంటే స్త్రీలు ఏంటంటే కనుక శరీరానికి పసుపుని పట్టించుకొని స్నానం చేస్తే ఇంకా మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. పసుపుని మనం ఏంటంటే కనుక చిన్న చూపు చూస్తాం, కానీ పసుపు చాలా చాలా పవర్ఫుల్ అనమాట. పసుపు వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. పసుపు చెడుని ఆకర్షిస్తుంది, అలానే కాకుండా మనకు ఏంటంటే మంచిని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే పసుపు చాలా పవిత్రమైనదని పురాణ గ్రంథాల్లోనే చెప్పబడుతుంది. పసుపుకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పసుపు చాలా వరకు కూడా మనము ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు పసుపు గంధం కలిపి ఇంటి మన మెయిన్ డోర్స్ ఉంటాయి కదండి, అంటే మన తలుపులు, దాంట్లో మీద ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయటం, ఓం గుర్తు వేయటం, అలానే కాకుండా మన బీరువా పైన కూడా స్వస్తి గుర్తు వేసుకోవటం, ఓం గుర్తు వేయటం, పూజ గదిలో కూడా అంటే ఓం గుర్తు, అలానే కాకుండా స్వస్తి గుర్తు ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే కనుక మంచి ఫలితాలు వస్తాయి. మనకేంటంటే అది దేవతలకు ఆకర్షణ శక్తిని ఇవ్వటానికి ఈ ఓం గుర్తు అంటే స్వస్తి గుర్తు ఉపయోగపడుతుంది. అలానే ఇవి అదృష్టంగా కూడా భావిస్తాం. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక పసుపు గంధం కలుపుతున్నాం కాబట్టి అది ఇంకా శక్తివంతంగా మారుతుందండి. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక వీలుంటే మీ ఇంటికి ఇలా ఈ ఓం గుర్తు పసుపుతో ఏంటంటే కనుక వేసుకోండి. ఇంటి గుమ్మాలపైన స్వస్తి గుర్తు వేయండి. ఇలా వేస్తే ఇంకా చాలా మంచిదని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఈ రోజు ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చెయ్యండి. వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదండి. పచ్చకర్పూరంతో కొన్ని పరిహారాలు చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నరకం చూసే వాళ్లకు నరక బాధలు పోతాయి, కష్టాలు పడే వాళ్లకు కష్టాలు పోతాయి. డబ్బు లేక ఇబ్బంది పడి ఏంటంటే కనుక రూపాయి కూడా పుట్టని చోట రూపాయిని కూడా పుట్టించే అంత శక్తి ఈ పచ్చకర్పూరానికి ఉంటుంది. పచ్చకర్పూరం అందరికి అందుబాటులో ఉండదు కాబట్టి నార్మల్గా కర్పూర బిళ్ళని తీసుకొని కూడా ఇప్పుడు చెప్పే పరిహారం చేయొచ్చు. అలా కూడా మీకు ఏంటంటే కనుక ఫలితాలు వస్తాయని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు ఏంటంటే ఈ రోజు అండి మీ దగ్గర ఉండే కర్పూరంతో ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈరోజు వెంకటేశ్వర స్వామికండి మీరేంటంటే కనుక బెల్లం పానకం కానీ, లేకపోతే పాలతో చేసిన పాయసం కానీ, లేకపోతే ఏంటంటే కనుక చక్కగా దద్దోజనం కానీ మీరు నివేదన చెయ్యండి. ఏది చెయ్యకపోయినా 2 అరటిపళ్ళు, కొంచెం బెల్లం ముక్క, ఒక కొబ్బరికాయ కొట్టడం, దీపం పెట్టడం ఇలా చేసుకుంటే కూడా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ కష్టాలు కూడా తీరుతాయి, స్వామివారి యొక్క అనుగ్రహంతో మీ కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు అంటే ప్రయత్నించవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈ రోజు ముఖ్యంగా మనం చెప్పాం కదా, కర్పూరంతో ఇలా చేసుకోండి. కర్పూరంతో అనేక రకాల పరిహారాలు ఉన్నాయి, అనేక రకాల విధి విధానాలు కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే కనుక మనకు నచ్చింది మనం చేసుకోవటం వల్ల చాలా అంటే ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. నచ్చిందని కాదు, ఇది శాస్త్రంలో ఉన్నదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక పచ్చకర్పూరం మా ఇంట్లో లేదు ఇప్పటి వరకు మేము తెచ్చుకోలేదంటే కనుక తెచ్చుకోండి. పచ్చకర్పూరం కాస్తైనా సరే మన ఇంట్లో ఏంటంటే ఉండాలండి. అలా ఉంటే ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట. మన ఇంట్లో పూజ గదిలో పచ్చకర్పూరం పెడితే చాలా అద్భుతాలు జరుగుతాయి తెలుసా. చాలా మందికి తెలియదు కానీ పూజ గదిలో పచ్చకర్పూరం ఉంటే అక్కడ దేవతలు దేవుళ్ళు నివసిస్తూ ఉంటారు. ఎనీ టైం అక్కడ అంటే అది పవిత్రమైన స్థలంగా మనం పరిగణిస్తాం కదా, పూజ చేసే స్థలాన్ని పవిత్రంగా భావిస్తాం. అక్కడ దేవతల దేవుళ్ళ యొక్క గృహంగా కూడా మనము అంటే భావించుకుంటాం కదా, అక్కడే దేవతలు దేవుళ్ళు ఉంటారు కాబట్టి పచ్చకర్పూరం ఖచ్చితంగా ఉండాలండి. అందుకే పచ్చకర్పూరం తెచ్చి పెట్టుకోండి. ఆ పచ్చకర్పూరాన్ని మనం తెచ్చుకున్న తర్వాత ఏంటంటే అందులో నుంచి మనము చిన్న ముక్క అండి, చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పచ్చకర్పూరం తీసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఈ పచ్చకర్పూరాన్ని ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి మీరు అంటే ధనం కోసం అంటే ఈ పనిని చేసుకుంటున్నాము మేము, అంటే డబ్బు రావాలని ఈ పనిని చేస్తున్నామని చెప్పి ఏంటంటే కనుక ఆ పచ్చకర్పూరాన్ని తీసి పర్సులో పెట్టుకోండి. ఎప్పుడు ఉంచండి అంటే ఆరిపోతుంది, అది ఏం పెద్దగా ఎక్కువ ఏముండదండి. చాలా రోజులు పర్సులో ఉన్నప్పుడు కూడా మనం డబ్బులు తీసేటప్పుడు లెక్కించేటప్పుడు అలానే కాకుండా ఏంటంటే కనుక పర్సును తీసినప్పుడల్లా మనకు మంచి వాసన వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక పర్సులో డబ్బు ఎక్కువగా కనిపిస్తుంది, తక్కువైపోదు, ఎక్కువ అవుతుందన్నమాట. అందుకే పర్సులో ఏంటంటే కనుక చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా పచ్చకర్పూరం పెట్టుకోండి. ఒకవేళ రేపు పెట్టుకుంటే ఇంకా మంచిదండి, పెట్టుకోండి, తీయాల్సిన అవసరం లేదు. ఒకసారి పెట్టేయండి, వదిలేయండి. చూడండి ఎంత మంచి వాసన వస్తూ ఉంటుందో మీరే గమనించండి. కర్పూరం నార్మల్గానే మంచి వాసన వస్తూ ఉంటుంది కదా. అందుకే చాలామంది ఏం చేస్తారో తెలుసా అండి, పూజ గదిలో పచ్చకర్పూరాన్ని చల్లుతూ ఉంటారు చేతితో మెదిపేసి. ఒకవేళ పచ్చకర్పూరం లేని వారు నార్మల్ కర్పూర బిళ్ళతో ఇలా చల్లుతూ ఉంటారండి. అలా చేయటం వల్ల మంచి సువాసన వస్తూ ఉంటుంది. అక్కడ అంత సువాసన రావటం వల్ల అక్కడ దేవతలు కొలువై ఉంటారని నమ్ముతూ ఉంటారనమాట. తిరుగుతూ ఉంటారు, అక్కడే ఉంటారు, అక్కడే నిద్రిస్తారని ఒక భావన. కాబట్టి కర్పూరాన్ని ఇలా అంటే చల్లుతూ ఉండండి అప్పుడప్పుడు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనము మన ఇంటి బీరువాలో అండి, మన ఇంటి బీరువా అంటే కుబేరు స్థానం కదా, అంటే మన కీలక పత్రాలు, అలానే బంగారు ఆభరణాలు, ధనము ఇదంతా కూడా బీరువాలో దాచుకుంటాం. బీరువాలో ఈరోజు డబ్బు పెడితే రేపే తీస్తామండి. ఈ రోజు ఏదైనా పెడితే ఇంకా రేపు ఇంకా మా బీరువాలో ఉండదు, అసలు ఉండనే ఉండదండి. ఇంకా అది తీసేస్తాము, మేము ఖర్చులు అయిపోతాయి, ఇంకా మాకు ఇబ్బంది ఇదంతా కూడా ఉంటుందండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక 2 కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదపండి. ఒకవేళ పచ్చకర్పూరం ఉంటే అదే తీసుకోండి, పచ్చకర్పూరం అందరికి అవైలబుల్ ఉండదు కాబట్టి నార్మల్గా 2 కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపిన తర్వాత వాటిని ఏంటంటే కనుక మీ బీరువాలో మీరు డబ్బు దాచే దగ్గర, మీరు పెట్టుకునే బంగారు ఆభరణాల దగ్గర, కీలక పత్రాల దగ్గర ఏంటంటే కనుక చల్లండి. అలా చల్లటం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు వస్తాయండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుందన్నమాట. బీరువాలో పెట్టిన డబ్బు ఉంటుంది, మీరు ఆ డబ్బుని లెక్కించేటప్పుడు మంచి సువాసన వస్తుంది కాబట్టి లక్ష్మి మన ఇంట్లో నుంచి ఎక్కువగా బయటికి వెళ్ళదు. అంటే లక్ష్మీదేవి డబ్బుగా భావిస్తాము, కరెన్సీగా అమ్మవారిని చెబుతూ ఉంటాం కాబట్టి ఆ తల్లి ధనంలో నివసిస్తూ ఉంటుంది. అందుకే డబ్బుకు చాలా ప్రాధాన్యత ఇస్తామన్నమాట. డబ్బు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపం అండి. అంటే ఆ తల్లే సాక్షాత్తు మన యొక్క ఇంట్లో కొలువు తీరుతుంది. కరెన్సీని మనం డబ్బుగా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపాన్ని కరెన్సీగా భావిస్తాం. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మనం చల్లటం వల్ల ఆ డబ్బులు లెక్కించేటప్పుడు ఎక్కువగా పోవన్నమాట, వృధా ఖర్చులు కావు. ఇది పెద్ద పెద్ద ధనవంతుల సీక్రెట్. ఇది మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. చాలామంది చేస్తారండి, మనకేంటంటే తెలియదు, నిజం చెప్పాలంటే చాలామందికి తెలియదు ఇది. మీరు కావాలంటే ట్రై చేయండి. మీ ఇంట్లో మీ బీరువాలో డబ్బు దాచేటప్పుడు ఏంటంటే నార్మల్గా పచ్చకర్పూరం అవసరం లేదు, 2 కర్పూర బిళ్ళలు మనం ఎలాగో హారతిస్తాం కాబట్టి 2 కర్పూర బిళ్ళలు తీసుకోండి. చేతితో మెదపండి, కొంచెం ఇలా పొడిలాగా మెదిపేసి అక్కడ మీరు ధనం దాచే చోట చల్లి చూడండి. ఆ డబ్బుని లెక్కించేటప్పుడు ఎంత సువాసన వస్తుందో ఆ డబ్బు అంత వృధా ఖర్చులు తగ్గుతుంది. అలానే మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి కదలదనమాట, అక్కడే ఉంటుంది. అలా ఎలా ఉంటుందండి అంటే కనుక ఆ డబ్బు వెళ్ళదు కదండి, ఎక్కువగా వృధా ఖర్చులు కావు కదా, అందుకే అక్కడ లక్ష్మీదేవి ఉంటుందని అర్థం అనమాట. ఇలా మనం భావించుకోవాలి, అంతేకాని మన ఇంట్లో లక్ష్మీదేవే లేదు అన్నట్టుగా మనం మాట్లాడకూడదు. కాబట్టి మన ఇంట్లో ఇంకా లక్ష్మీదేవి ఒక మితిగా ఖర్చు అయిపోతుంది. చెప్పాలంటే డబ్బు అనేది ఒక మితిగా ఖర్చు అవుతుంది. ఆ తల్లి కూడా మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది కాబట్టి డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది, తగ్గదనమాట. ఇది మాత్రం తప్పక చేయండి. ఇక అలానే కాకుండా వ్యాపార స్థలాల్లో కూడా, అంటే గల్లా పెట్టెలు ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే కనుక వ్యాపార స్థలాల్లో కావచ్చు, కొంతమంది ఏంటంటే కనుక బ్యాగులోనే డబ్బు పెడతారు కాబట్టి మీ ఇష్టం, మీరు గల్లా పెట్టెలో కానీ ఎక్కడైనా సరే 2 కర్పూర బిళ్ళలు ఇలా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి ఇలా చల్లుతూ ఉండండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక ధనం పెరుగుతుందని, అలానే కాకుండా ధనం పెరుగుతుంది, ఆదాయ మార్గాలు ఇంకా మనకు తెలుస్తూ ఉంటాయి, ఏదో ఒక రూపంలో ధనం వస్తూనే ఉంటుంది, మన వ్యాపారం ఏంటంటే కనుక డెవలప్ అవుతుందన్నమాట. ఇది కావాలంటే చేసుకోండి, ఇది మనకు శాస్త్రంలో చెప్పబడ్డదే అండి. దీనివల్ల మనకేంటంటే కనుక బెనిఫిట్ ఉండదని చాలామంది అనుకుంటారు, అలా ఏం లేదు, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. దినదిన అభివృద్ధి అంటాం కదా, అది చూడటానికి అవకాశం ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద చేకూరుతుంది, డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి వస్తుంది, అలానే మనని వరిస్తుంది, లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపు తిథివార నక్షత్రం బాగుంది కాబట్టి కర్పూరం లేకపోతే తెచ్చుకోండి, కర్పూరంతో ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు చేసుకోండి. అలానే కాకుండా భార్యాభర్తల మధ్య విపరీతంగా గొడవలు జరుగుతూ ఉంటాయండి. ఎన్ని గొడవలు జరుగుతాయంటే కనుక విడిపోయేంత స్టేజ్కి వస్తూ ఉంటారు కదా.
కాబట్టి మీరు పడుకునే దగ్గర అంటే పడక గది మన బెడ్రూమ్ ఉంటుంది కదా, అక్కడ ఒక 5 కర్పూర బిళ్ళలు ఎప్పుడు కూడా ఒక చిన్న అంటే ప్లేట్లో వేసి పెట్టుకోండి. దాని మీద మూతలు ఇలాంటివి పెట్టకూడదు. ఆ వాసనకి ఏంటంటే కనుక నెగిటివిటీ అనేది ఏర్పడదు. అపార్థాలు అనార్థాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి ఏర్పడవన్నమాట. ఒకరినొకరు అర్థం చేసుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా ఉండటం, ఇలా ఈ గొడవలు చీటికి మాటికి నువ్వెంత నేనెంత అని తిట్టుకోవటం ఇలాంటివి ఉండవన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక ఇది కూడా మీరు ప్రయత్నించవచ్చు అనమాట. ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి. ఇదేంటంటే ఈ కర్పూరం ఎక్కువ రోజులు ఉండదనమాట, తొందరగా కరిగిపోతూ ఉంటుంది, ఆరిపోతూ ఉంటుంది. ఇలా ఆరిపోయినా కరిగిపోయినా దాన్ని తీసేసి మళ్ళీ కొత్తవి పెడుతూ ఉండండి, చాలా మంచిది. మంచి వాసన వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నెగిటివిటీ అంటే దూరం అయిపోతుంది. భార్యాభర్తల పరంగా కూడా ఇబ్బందులు అయితే ఉండవు. ఇది కూడా కావాలంటే చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడ్డవే, మనకు చాలా చాలా శక్తివంతమైన పరిహారాలు, చాలా పవర్ని కలిగి ఉండే పరిహారాలు. కాబట్టి వీటి ద్వారా మనకు 99% మేలు జరుగుతుంది. అలానే కాకుండా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, అలానే వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగుంది కావున మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం అనేది చెయ్యండి. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి, తిరుగుండదు.